అందరికీ కమ్ క్లోజర్. ఆల్రెడీ బాబు ఆల్రెడీ helmet పెట్టుకున్నారు, మా వాళ్ళు ఆపారు. helmet పెట్టుకున్న వాళ్ళు ఆపొచ్చా? ఎవరన్నారు ఆపకూడదని? helmet పెట్టుకున్న ఆపుతారు. దానికి సంబంధించిన బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్. helmet పెట్టుకున్నంత మాత్రం అన్నీ ఉన్నట్టేనా? కాదు కదా. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అన్నీ చెక్ చేస్తారు, లేకపోతే దాని మీద కేసులు ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తారు. ఇప్పుడు నేను చూస్తే ఈ బండి helmet పాపం అతను చాలా చక్కగా పెట్టుకుంటున్నాడు, helmet పెట్టుకుంటా ఉన్నాడు. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. helmet కి ఎంత డ్యామేజ్ అయిందో చూడండి ఒకసారి, కనబడుతుందా? ఒక్కసారి నన్ను ఎలా జరిగింది చెప్పు ఒకసారి. కారు గుద్దేస్తే ఇది helmet ఆ రోజు నీకు లేకపోతే జనరల్గా ఏమవుద్ది? పడిపోయాడు, ఎలాగో పడిపోయాడు. ఒకవేళ ఈ helmet లేకపోతే ఈ డీప్ ఇంజురీ ఏదైతే ఉందో, తలకయ్యేది, కుర్రోడు తలకయ్యేది. అంటే తలకి ఒక్కసారి అంత డీప్ ఇంజురీ అయితే ఏమవుద్దండి? మీరు పేరెంట్స్ ఉన్నారు దీంట్లో, మదర్స్ ఉన్నారు, ఫాదర్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు. ఒకసారి మనం helmet కోసం పోలీస్ వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు, helmet కంపల్సరీ అని ఎందుకు చెప్తున్నారు అనేది ఒకసారి బాగా థింక్ చేయండి. ఇంత ఒకసారి అందరూ helmet పట్టుకుని చూడండి ఒకసారి. కొట్టుకుపోలేదండి, లోపల మొత్తం ప్లాస్టికే లోపలికి వెళ్ళిపోయింది, మొత్తం బయటకు ఊడిపోయింది. నిజంగా helmet ఈయన పెట్టుకున్నాడు కాబట్టి ఆ రోజు సేవ్ అయ్యాడు, మళ్ళీ ఇంటికి క్షేమంగా వెళ్ళాడు. తను ఏదన్నా చిన్న చిన్న దెబ్బలు ఏమైనా తగిలి ఉండొచ్చు, హెడ్ మాత్రం సేఫ్గా ఉంది. మరి మనం helmet పెట్టుకోమని చెప్తే ఇంతమంది జస్ట్ మ్యాటర్ ఆఫ్ 2 minutes, ఒక్క 2 minutes ఆపితే ఇంతమంది ఆగిపోయారు మీరు helmet లేకుండా. అర్జున్, బాబుకి అన్నీ ఉంటే కనుక పంపించేసి. helmet ఉండి కూడా పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. తన helmet కూడా పెట్టుకుని వచ్చాడు. helmet పెట్టుకుని కూడా ఉండి కూడా పెట్టుకోకుండా వచ్చిన వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి పై. ఇంతమంది helmet లు ఉండి కూడా మీరు పెట్టుకోలేదు అని అంటే ఇంకా అంటే ఏమైతే అయింది, ఏదైతే అయింది, ట్రైన్కి ఆపోజిట్ వెళ్ళిపోతామండి, బస్కి లారీకి వెళ్ళిపోతాం ఆపోజిట్ వెళ్ళిపోతానంటే ఇప్పుడు helmet లేకుండా మీరు వెళ్తున్నారంటే ప్రమాదం మన చేతిలో ఉందా? లేకపోతే ఒకసారి ప్రమాదం జరిగాక ఏ లేదు లేదు మళ్ళీ వస్తాను ఒకసారి మళ్ళీ చేద్దామని చెప్పి ఏమైనా ఉందా? అలా ఆప్షన్ ఉంటుందండి? సెకండ్ ఆప్షన్ ఉందా ప్రమాదం? మరి సెకండ్ ఆప్షన్ లేనప్పుడు మనకు ఒక మంచి అవకాశం ఉన్నప్పుడు ఇది పెట్టుకోవడానికి ఏమండి, ఒక helmet పెట్టుకోవడానికి మేము ఆపుతుంటే మా ఎదురుగా పెడతా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది వెనకాల కూర్చున్న వాళ్ళు మదర్స్ కావచ్చు, వైఫ్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, బండి ఒకరు నడుపుతూ ఉంటారు, వీళ్ళు వెనకాల కూర్చుని పట్టుకుని ఉంటున్నారు, ఇలా ఇలా పట్టుకుంటున్నారు, చక్కగా పట్టుకుంటున్నారు helmet. మేము అక్కడ చూసినప్పుడు కనపడదు, మళ్ళీ జంక్షన్లోకి వచ్చేటప్పటికి టక్మని పెట్టేస్తున్నారు. ఇలాగా పెట్టేటప్పుడు ఎలా పెడుతున్నారంటే ఇలా పెడుతున్నారు, రివర్స్లో ఇలా పెడుతున్నారు. ఇలా పెడితే కనపడదు, దానికి గుద్దుకుంటున్నారు రోడ్ల మీద. helmet ఇలా పెట్టుకునేది తెలియదు కదా, అలాగే కంగారులో పోలీసు కనిపించారు పెట్టేయాలి helmet అంతే. వెనకాల మీకు బాధ్యత అనమాట లేడీస్కి.
లేడీస్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం అమ్మా, నమస్కారం పెట్టి. మీ బాధ్యత helmet పోలీస్ వాళ్ళని చూసినప్పుడు తగిలించడం కాదు మీ బాధ్యత. రోడ్డు మీదకి వచ్చినప్పుడు, బండిపై ఉన్నప్పుడు ఎనీ టైం మన భర్త కావచ్చు, మన అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, మన కొడుకు కావచ్చు, ఎవరైనా సరే రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు helmet పెట్టుకుంటున్నారా లేదని చూడాలి. ఎందుకనంటే వాళ్ళు మనకు కావాలి, మన కుటుంబానికి కావాలండి. బయటికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ మనకు కావాలి కదా, క్షేమంగా ఇంటికి రావాలి కదా, మనం సరదాగా మళ్ళీ ఆనందంగా గడపాలా. బయటికి వెళ్ళిన వ్యక్తి ఏమైతే ఏంటంటే రాకపోయినా పర్లేదు అన్న ఏమైనా ఉంటుందా మనకి? రావాలి, మనతో మళ్ళీ తిరగాలి, ఆనందంగా ఉండాలి. మనకి బోల్డని పనులు, బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ బోల్డ్ అని ఉంటా ఉంటాయి. సో వెనకాల ఇంట్లో ఉన్న మీరు పని చేసుకుంటా ఉన్నారు, మీ భర్త బయటికి వెళ్తున్నారు, వదిలేయకూడదు. ఆయన helmet పెట్టుకున్నా లేదు, గబ్బగబ్బా రెండు స్టెప్పుల్లో బయటికి రావాలి. helmet పెట్టుకోకపోతే ఆపేయాలా? ఏమండి మీరు helmet లేదు పెట్టండి. ఏం లేదా బాబు, ఇక్కడికి వెళ్తున్నాను చికెన్ తేవడానికి, లేకపోతే పాలు తేవడానికి ఇక్కడికి వెళ్తున్నాను. నో నో నో, మీరు బండి ఎక్కితే helmet పెట్టండి. లేదు ఎక్కడికి అంటున్నారా, నడిచేయాలని పర్లేదు అని చెప్పి పెట్టుకోండి. ఎక్కడికి అన్నప్పుడు ఎందుకండి, నడిస్తే ఆరోగ్యమే కదా. చూడండి ఒకసారి, మన పిల్లలకి 18 సంవత్సరాలు దాటకుండా పిల్లలకి వాహనాలు ఇవ్వకూడదు. కానీ రోడ్ల మీద చూస్తూ ఉంటే 14 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15, 16 ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీదకి వచ్చి రై రై మరి డ్రైవింగ్ చేసుకుంటా వెళ్ళి రోడ్లన్నీ కూడా ప్రమాదభరితంగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రమాదాల బారిన పడుతున్నారు, అట్ the same time రోడ్ల మీద వెళ్ళే వాళ్ళని కూడా ప్రమాదాలకు గురి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఒక 18 సంవత్సరాలు నిండకుండా డ్రైవింగ్ చేయడానికి లేదు అని చెప్పేసి ఎందుకు పెట్టిందండి? ఎందుకు పెట్టిందండి? ఆ వయసులో కొద్దిగా స్పీడ్గా ఉంటారు, వాళ్ళకి బాధ్యత తెలియదు, రోడ్డు మీదకి వస్తే ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పేసి దానికి ఒక వయసు అనేది నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి ఆ జ్ఞానం, ఆ యొక్క టెంప్టేషన్స్ అన్నీ తెలియాలని. ఎట్టి పరిస్థితుల్లో మన వెహికల్ 18 సంవత్సరాలు దాటకుండా వెహికల్ ఇవ్వద్దు. వెహికల్ ఇస్తే కనుక తల్లిదండ్రులకి 3 నెలల జైలు శిక్ష. 18 సంవత్సరాలు దాటిన వెంటనే డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించేసేయండి. 500,000 రూపీస్ అన్నీ అయిపోతాయి. మైనర్ డ్రైవింగ్ మాత్రం ఎవరికి అలౌ చేయొద్దు. ఇప్పుడు helmet పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి helmet పెట్టుకున్న వాళ్ళందరూ వెహికల్స్ పంపిస్తాము. helmet పెట్టుకోకపోతే మాత్రం బండి ఇక్కడే హోల్డ్ చేస్తాము. కొనుక్కుని తెచ్చుకుంటారా, కొనుక్కుని తెచ్చుకుంటే దగ్గరలో ఉన్నాయి, లేకపోతే ఫైన్లు కట్టుకుంటారా మీ ఇష్టం. ఫైన్లు వేయటం మా ఉద్దేశం కాదు. మీరు helmet మీ చేత పెట్టించడం, మీరు ప్రమాదాలను బారిన పడకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం అనేది మా బాధ్యత. ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్గా మాకు ఇంక వేరే ఉంటుంది. మిమ్మల్ని వేసేయాలంటే వేసేస్తాం, ఆపేసి ఫైన్లు కొట్టేస్తాం. అది కాదు కదా, మీకు తెలియాలి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి, మీరు అది పాటించేటట్టుగా మనం చూసుకోవాలి. మనం పాటించకపోతే మన పిల్లలు ఎందుకు పాటిస్తారండి? మనం పాటించాలి, మన పిల్లలు కూడా పాటించేటట్టు మనం బిహేవ్ చేయాలి.